నేను ఈ మందు పెట్టడం జరిగింది. ఎంత అంటే ఒక ముక్కల నష్టం అంతే. కొంచెం లైట్గా తీసుకొని అన్నం మనం అన్నంలో పెట్టి మనం తినే అన్నమే కొంచెం అన్నంలో పెట్టేసి కొంచెం మన పచ్చి నూనె కలిపి పెట్టేసిన. చూపించాను కదా పేపర్లో, ఇంకో పేపర్లలో ఇట్లా పెట్టేసిన ఫ్రెండ్స్, తినేసినాయి. ఇగో మన కళ్ళ ముందే ప్రూఫ్ చూడండి ఫ్రెండ్స్. మీరైతే మిస్ కావద్దు, ఖచ్చితంగా పెట్టండి, పాపం అస్సలు అనొద్దు. మన కళ్ళ ముందు జరిగింది ఇది. నా నన్ను అయితే ఏది మా పక్క బట్టలు మా పిల్లల స్వెటర్లు నాశనం చేసినాయండి బుక్కులతో సహా. మస్తు ఇరిటేషన్ వచ్చేసి ఇగో ఇట్లా మందు కొనుక్కొచ్చిన టెన్ రూపీస్, ఇది టెన్ రూపీస్ మందు కొనుక్కొచ్చిన పెట్టేసిన. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎలుకల మందు మస్తు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇగో వచ్చి మళ్ళీ గలవల ముందే చచ్చిపోతున్నాయి. ఇంకా నయ్యము ఆ సామాన్లు ఈ సామాన్లు చచ్చిపోతున్నాయి అయితే ఘోరం ఉండు పరిస్థితి. ఓ మస్తు అంటే విపరీతమైన ఒక ముప్పై నలభై ఉండొచ్చు ఫ్రెండ్స్ మా ఇంట్లోనైతే. నిద్రపోకుండా అవే చదువుడు చదువుతున్నాయి. మనం కనుక బోలు గిన్నె మీ బోలు చదువుతాం చూడు, సేమ్ అయ్యే చదువుతున్నాయి. ఇగో ఇప్పుడే చూసాను నేను, ఇవరిదాకా చూపించాను కదా. ఆడాడ ఒక మూడే మూడు దాంట్లోనే పెట్టేసిన ఫ్రెండ్స్, ఎక్కువ కలపలేదు. ఇంకా ఉన్నది మూడు పేపర్లలోనే పెట్టేసి ఇగో నా ముందే వచ్చి చచ్చిపోయింది. నాకు మస్తు భయం అయిందండి. ఇగో కొంచెం ఒక సూపిరి ఉంది చూస్తున్నారు కదా. మీరు కూడా పెట్టండి, నష్టం పాపం అనేది లేదు. ఎందుకంటే నాకైతే ఎలుకలు మస్తు ఉండి మా పక్క బట్టలు పిల్లల స్వెటర్లు అన్నీ కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది యూస్ఫుల్ వీడియో అని చూపిస్తున్నాను. ఇది లైవ్ లైవ్లో అనుకోని చూడండి. గో కొంచెం కదులుతుంది చూస్తున్నారా? గో కొంచెం రెండు రెండే మెతుకులు తిన్నా కూడా అట్లా పడిపోతుంది. పాపం అనిపిస్తుంది మనకు. కానీ మరి ఎలుకలు ఎట్లుంటాయి తెలుసా, మొత్తం ఇగో నా బియ్యం బస్తాలు బియ్యం బస్తాలు అన్నీ కొడుతున్నాయి ఫ్రెండ్స్. మస్తు ఘోరం అంటే ఘోరంగా ఉన్నాయి. చూడు కొంచెమే సామాన్ ఉంది, ఆ సామాన్లో ముప్పై నలభై ఎలుకలు అంటే మామూలు విషయమా? చూడండి అగో చూస్తే పాపం అనిపిస్తుంది నాకు కూడా. ఏం చేయ ఏం చేస్తాం ఫ్రెండ్స్, మస్తు మా ఎలుకలు ఎంత పక్క బట్టలు అన్నీ ఖరాబ్ చేస్తున్నాయి. దరి అని ఏం చూసి చూసి విసికెక్కే విసికెక్కే ఇగో ఈరోజు అయితే కొంచెం అన్నము మన వైట్ అన్నం మనం తినే అన్నమే గిత్తత్త తీసిన ఒక బుడ్డ గంట అంతా తీసి అందులో కొంచెం మందు పోసి కొంచెము ఆయిల్ పోసిన ఫ్రెండ్స్. అదే మనం కూర వండుకుంటాం కదా, ఆయిల్ అయితే పోసిన. ఇంకో ఇట్లున్నాయండి. ఇగో ఇది చచ్చిపోయింది కళ్ళ ముందు. ఇవరిదాకా రెండు పడేసిన ఊకిన అంతా చదరాలి. ఇప్పుడు రేపు ఇప్పుడు వీలు కాదు ఇక, ఎందుకంటే కొన్ని ఉన్నా లేకున్నా కొన్ని రేపు చేస్తాయి కదా. ఇక తింటున్నాయి అన్నము ఆడ పెట్టిన ఇగో ఇట్లా పెట్టేసిన చూపిస్తా చూడండి. ఇంకో అట్లా ఇట్లా పెట్టేసిన ఫ్రెండ్స్. ఇగో పేపర్లో ఇట్లా పెట్టేసిన. మందు కొంచెం బ్లాక్ కలర్లో ఉంది. ఇంకా ఈ ఈ సందులలో తీయాలి, రేపు తీస్తాయి మొత్తం ఇవన్నీ తీసి రేపైతే. అందుకే మీకోసమని ఫుల్ వీడియో షార్ట్ వీడియోలోనే కానీ ఫుల్ లెంత్ వీడియో పెడుతున్నా, అందుకే చూడండి. లైవ్ ప్రూఫ్ చూపిస్తున్నా మీకైతే. నీ మీద మీ ముందే కదా చనిపోయింది చూడండి. మా చింటిగాడు భయపడుతుండు పాపం మమ్మీ అంటుండు. మనం ఏం చేస్తాం, అది తప్పదు. ఇంకో సూపర్గా ఆ వాడ కూడా పెట్టిన కుర్చీ కింద రెండు వాడ ఈడ ఫుల్ ఫుల్ వీడియో పెడదామని తీసిన ఫ్రెండ్స్. పడతో పడదో అనుకున్నా, మీ ఇమీడియట్లీగా రెండు చనిపోయినా. ఒకటి పడేసిన, ఒకటేమో ఇగో ఇప్పుడు ఇక్కడ చనిపోయింది, తీసి పడేస్తా. ఓకే, వీడియో చూసి తిట్టుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో పరిస్థితి ఇది, అందుకే పెట్టేసిన, ఏమనుకోకండి.